Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేమైతే Alampur jogulamba తల్లి దర్శనానికి అయితే వెళ్ళాము. సో ఆ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఎలా వెళ్ళాము ఏమిటి అనేది. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఒక ఫోర్ అవర్స్ అట్లా ఉంటుందండి జర్నీ. మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకుని వెళ్ళినా సరే ఫోర్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుందన్నమాట. అయితే ఇగో అంతా రెడీ అవుతున్నాము. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి, మీరు కూడా హాయ్ చెప్పండి వాళ్ళకి. అంతా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఈ అమ్మవారు మనకి అష్టాదశ పీఠాల్లో ఒక ఒకటైన అమ్మవారండి. ఈ అలంపూరు మన తెలంగాణలోనే జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉందండి. అంతేకాకుండా అక్కడ మనకి తుంగభద్ర కృష్ణానది సంగమ ప్రాంతంలో వెలిసిన ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. ఇక్కడ అన్నీ రాతితో నిర్మించిన వాటిలా ఉంటాయండి, వెరైటీగా అయితే ఉంటాయి. ఇక్కడ వీళ్ళు నిర్మించిన ఆలయ గోపురాలు, శిల్పాలు, స్తంభాలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి చూడండి. లాస్ట్ రోజు మన కార్తీక మాసం లాస్ట్ కాబట్టి ఇక్కడ ఏవో పెట్టారు. ఇంతకు ముందు అయితే ఇవి లేవన్నమాట. శివుడు పార్వతి, అదే అమ్మవారిని శివుడిని పెట్టారు. ఇక్కడ శివుడు అయితే బా బాలబ్రహ్మ బ్రహ్మేశ్వరుడు అంటారనమాట. ఇంకా ఇది కాకుండా నవబ్రహ్మల ఆలయం కూడా లోపల ఉందండి. ఇది కూడా మనం చూడొచ్చు. మనం ఎక్కడో కాశీలోనో ఎక్కడో లేదండి, మనకి ఇక్కడ దగ్గరలోనే ఈ ఆలయం అయితే చాలా బాగుంటుందండి. అటు సైడ్ వెళ్దాం అనుకున్నాము. సో అదంతా వాటర్ వేసి కడుగుతున్నారని చెప్పేసి వేరే చోటు నుంచి మేమైతే లోపల నుంచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇదిగో అమ్మవారి గుడి అనమాట. లోపలికి ప్రవేశించామండి. మా అదృష్టం కొద్దీ తొందరగానే దర్శనం అయిపోయింది. మాకు ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారు దర్శనం అయితే బాగా జరుగుతుందండి. చాలాసేపు దర్శనం చేసుకున్నాము. ఇక్కడ జోగులాంబ అమ్మవారు మహా తేజస్సుతో ఉంటారండి. అమ్మవారిని ఎంతసేపు చూసినా సరే ఇంకా అలా చూడాలనే అనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి. అమ్మవారిని డైరెక్ట్గా చూడాలంటే కొంచెం భయం అనిపిస్తుందండి అమ్మవారి స్వరూపం. ఇక్కడైతే కొబ్బరికాయలు అవి కొట్టాలి. అమ్మవారి చీరలు అవి కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. కట్ అమ్మవారి కట్టిన చీరలు అవి అమ్ముతారనమాట ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి కిరీటం పైన బల్లి, తేలు, గబ్ గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయండి మనకి. దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడ ఇంకా ఇగో దీపాలు పెడుతున్నారనమాట అందరూను. కార్తీక మాసం లాస్ట్ కదా, అందుకని చాలామంది దీపాలు పెడుతున్నారు. మంచి హడావిడిగా ఉందన్నమాట. కానీ దర్శనం బాగా జరిగింది. మన మన భాగ్యం అనుకోవచ్చండి నిజంగా. ఇక్కడైతే ఈ అమ్మవారు వెలియడం అనేది మన నిజంగా చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. మనం దర్శనం చేసుకోవడం కూడాను. ఇక్కడ ఇంకా ఉపాలయాలు అయితే చాలా ఉన్నాయి. చెప్పాను కదా నవబ్రహ్మల ఆలయం ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ ఇక్కడైతే శిల్పాలు అవి కూడా చాలా బాగున్నాయండి. ఇది దగ్గర నుంచి అయితే తీసాను నేను. బాగా చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట ఇక్కడ.
ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగు నాలుగు శక్తి శక్తిపీఠాలు మన రాష్ట్రంలోనే ఉండడం నిజంగా మన అదృష్టం అండి. మొదటిదైతే Alampur jogulamba శక్తిపీఠము, రెండవది శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబిక శక్తిపీఠము, మూడవది పిఠాపురంలో పురుహూతిక శక్తిపీఠము, నాలుగవది ద్రాక్షారామంలోని శ్రీ మాణిక్యాంబ శక్తిపీఠం అన్నమాట. సో ఈ శక్తిపీఠాలు దర్శించుకోవడం అనేది మన అదృష్టం అండి. ఈ మూడు శక్తిపీఠాలు అయితే మటుకి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయన్నమాట. అమ్మవారు జ అలంపూర్లోనూ జగుల జోగులాంబ తల్లి, మళ్ళీ శ్రీశైలంలోనూ భ్రమరాంబిక మటుకు తెలంగాణలో ఉన్నాయండి. ఇక్కడంతా గుడి ప్రాంగణం అంతా కూడా చాలా శివలింగాలు అయితే ఉన్నాయండి. ఎక్కడ చూసినా శివలింగాలే. చాలా బాగా అనిపించింది మాకైతే, నిజంగా అలసట అనేది తెలియలేదు, చాలా బాగుంది. ఇక్కడేమో బా అయ్యవారు అనమాట, శివుడు, పరమశివుడిది ఇక్కడ. ఇది కూడా చూసాము. చూసేసుకుని ఇంకా రిటర్న్ అయ్యి బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం చూస్తున్నారు కదా, ఇక చూసుకుని మనం బయటకు వచ్చేసాం అనమాట. కానీ శివలింగాలు ఎక్కడ చూసినా ఉన్నాయండి, చాలా బాగా అనిపించింది. ఎక్కడ చూసినా సరే దర్శనం చేసుకున్నాము, మీరు కూడా చేసుకోండి. ఇక్కడైతే ఈ మేక ఏం తింటుందో నాకైతే అర్థం కాలేదండి, సో తీసాను అనమాట వీడియో. ఇక్కడ శివలింగాలు చూసారా ఎన్ని ఉన్నాయో, మనకి కాశీలో ఎలా ఉంటాయో అలా ఉంటాయండి చుట్టుపక్కలంతా కూడాను శివలింగాలు. అంతా చూసుకుని చాలాసేపు గడిపామండి మేము. గడిపిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్కి అని చెప్పేసి వస్తుంటే అక్కడ సత్రం ఉందన్నమాట, బ్రాహ్మణులది, కరివెన సత్రం అంటారు. సో అక్కడికైతే వచ్చేసాం మేము. అక్కడైతే లోపలికి వచ్చి మొత్తం పేరు అది నోట్ చేసుకున్నారు వాళ్ళు. అక్కడైతే భోజనాలు అయితే చాలా బాగున్నాయండి, రుచికరంగా ఉన్నాయి, శుభ్రంగా ఉన్నాయి చాలాను. భోజనాలు అయితే చేసేసాము. చేసేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. డ్రెస్సులు మార్చుకున్నాం అంటున్నారా అనుకుంటున్నారు కదా మీరు, ఇక్కడ డ్రెస్సులు మార్చుకునే ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళు ఇక్కడ సత్రంలోను. సో అది చేంజ్ చేసుకుని మేము అయితే రెడీ అయిపోయాము. మా అబ్బాయి చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాడు. రెడీ అయిపోయి రిటర్న్కి రెడీ అయిపోయామండి. మాకైతే చాలా బాగా అనిపించింది దర్శనం చేసుకోవడం. కార్తీక మాసంలో వెళ్దాము అనుకున్నాము ఏదో ఒక పుణ్యక్షేత్రానికి. సో అది కుదరలేని మూలాంచి ఇక్కడికైతే అయిపోయింది కదా కార్తీక మాసం, అయినా పర్వాలేదని బయలుదేరి వచ్చామన్నమాట. మేము ఇయర్లీ కూడా వెళ్తూ ఉంటామండి ఈ అమ్మవారి జోగులాంబ అమ్మవారిని దర్శనానికి అయితేను. ఇక్కడైతే రైల్వే స్టేషన్ కట్టారండి, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా బాగుంది రైల్వే స్టేషన్, చాలా అందంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా కృష్ణా నది ఎంత బాగుందనో. ఇక్కడ చూస్తుంటే ఐలాండ్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. సో చాలా బాగా అనిపించింది. ఇంకా రిటర్న్ అవుతున్నాము, ఇంకొక ఆలయం అయితే చూసుకున్నాము, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Bye everyone.